ఏపుగా దబ్బపండు ఛాయలో అక్కగారిలాగే ఉండే గణపతి బ్రహ్మచారి. ఆస్తి అందమున్న అతగాడు తల్లి తండ్రి బ్రతికుండగానే నిర్ణయించుకున్నాడు పెళ్లి చేసుకోకూడదని. కాస్త పాదం మెలితిరిగిపోయింది, ఇదో పెద్ద లోటా అంటూ చాలా సంబంధాలు ముందుకొచ్చాయి. కానీ గణపతి ఒప్పుకోలేదు. నా మీద జాలితో, నా ఆస్తి మీద ప్రేమతో వచ్చే భార్య నాకు అక్కర్లేదు. నేను బాగా ఉంటే చూసి చేసుకోవడం వేరు, ఇలా ఉన్నప్పుడు వాళ్లే ముందుకొచ్చి పిల్లనిస్తానడం వేరు అంటూ మొండికేశాడు. శాస్త్రిగారు కూడా చెప్పి చూశారు. కానీ తర్వాత గణపతి మాటల్లోని సత్యం గ్రహించి ఊరుకున్నారు. బావమరిది మీద వారికి ఆప్యాయత, గౌరవం కూడా పెరిగి ఇద్దరూ మరీ ఆత్మీయులైపోయారు. గణపతొచ్చి బావగారి బెంగ సగం తగ్గించాడు. నీకెందుకు బావ బెంగ, ఊరు గొడ్డుపోయిందా అన్న గణపతి మాట 1000 ఏనుగుల బలాన్నిచ్చింది శాస్త్రిగారికి. బెంగ సడలి శరీరం మరీ పట్టుదప్పినట్టు వివసమైపోయింది ఆయనకి. ఫలితం డాక్టర్ గారు కూడా ఆశ్చర్యపడుతూ పెదవి విరిచారు. ఇంకా కోలుకోరా? భయంగా అడిగాడు గణపతి. ఆయనకా కోరిక పోయినట్టుంది గణపతి. బాబును ఒకసారి వచ్చి చూసిపోమంటే బ్రతుకు మీద ఆశ పెరుగుతుందేమో. నువ్వు మాట్లాడి చూడకూడదు సూచించారు డాక్టర్. 2 సార్లు కేబుల్ పంపారు, బదులు లేదు. ఫోన్ చేస్తానన్నవాడు చేయలేదు. మనం ఎంత దాచినా అక్కకి బావగారికి బెంగ ఉండకుండా ఉంటుందా డాక్టర్ గారు? ఇంకెవరున్నారని వీళ్ళకి? నేను మాట్లాడితే కోపడతానని భయం అంతే అన్నాడే గాని మనసులో నిర్ణయించుకున్నాడు గణపతి. ఫోన్ చేసి మేనల్లుడితో ఏం మాట్లాడాలి అన్నది. మందులు మరిచినా ఏం ప్రయోజనం లేదు గణపతి. మనిషిలో ఇచ్చ చచ్చిపోతే వాళ్ళు కోలుకోవడం చాలా కష్టం హెచ్చరించి వెళ్లారు డాక్టర్ గారు. అక్కయ్య, రేపు ఉదయాన్నే నేను గుడివాడ వెళ్తాను. కాస్త ఉదయాన్న రవిగాడిని పట్టుకునేందుకు ప్రయత్నిస్తాను. ఆదివారం తెల్లారితే అంచేత దొరకపోవచ్చు. మనం ఉదయం అయితే అక్కడ గుళ్ళు చేరే టైం అవుతుంది, దొరుకుతారక్కయ్య. వాణ్ణి తక్షణం రమ్మని చెప్తాను, సరేనా? అలాగేరా గణపతి, బావగారికి చెప్పు అంటుండగానే చిన్న గంట చప్పుడు వినిపించింది. అది గాలికి కదలాడే గుడిగంట స్తంభపు చిరుగంట చప్పుళ్ళని జ్ఞాపకానికి తెచ్చింది గణపతికి. నోరారా ఒరే గణపతి అని పిలిచే బావగారు ఇలా చిరుగంటనే పిలుపుగా చేసుకోవాల్సి రావడం దుఃఖం తెప్పించింది. లే, బావగారు పిలుస్తున్నారు. గబగబా లోపలకు నడిచాడు. బావగారు నిర్లిప్తంగా చూస్తున్నారు. ఏంటి గూడు పుటాణి చేస్తున్నట్టున్నారు అన్నట్టుందా చూపు. నేను రేపు ఉదయం గుడివాడ వెళ్తాను బాబా. రవిగాడికి ఫోన్ చేస్తాను. అది వచ్చేదాకా కూర్చుంటాను, మాట్లాడి మరీ వస్తాను. అదే చెప్తున్న అక్కయ్యకి అన్నాడు చాలా తేలిగ్గా తీసుకుంటున్నట్టు. పేలవమైన చిరునవ్వు వెలిసింది వారి ముఖంపై. అమెరికాలో వాళ్ళు కాలానికి బానిసలు బావా, నీకు తెలుసా అంటూ కుర్చీ బావగారి మంచం దగ్గరగా లాక్కుని కూర్చున్నాడు. అక్కయ్య, మంచి కాఫీ తెచ్చిపెట్టవే నాకు బావగారికి. నేను బావగారికి అమెరికా సంగతులు చెప్పాలి గలగలా నవ్వేశాడు. సరే, నువ్వు వచ్చాక కాస్త శబ్దాలైనా వినిపిస్తున్నాయిరా గణపతి ఇంట్లో అని లోపలికి వెళ్లారు.
అవును బావా, అమెరికా వాళ్ళకి అన్నీ ఉన్నాయి కానీ కాలం గగనకుసుమం అయిపోతుందని పేపర్లు ఘోషిస్తున్నాయంటే నమ్ము. ఓ పెద్ద మనిషి డాక్టరు ఓ అరగంట కూర్చోబెట్టాడని $90 ఛార్జీ చేశాడని తెలుసా? ఆ అరగంటలో అతగాడు అంత నష్టపోయాడట. బావా, ఇది చదివాక నాకేం జ్ఞాపకం వచ్చిందో తెలుసా? ముష్టి పెళ్ళికొడుకు కదా, నీకు జ్ఞాపకం లేదు. అదే బావా, పీటల మీద కూర్చున్నాక ముహూర్తం లేటన్నారని ముందే అఘోరించలేకపోయారా? ముహూర్తం లేటంటే మూడిళ్ళు ముష్టెత్తి వచ్చేవాణ్ణి కదా. గలగలా నవ్వాడు గణపతి. శాస్త్రిగారు కూడా నవ్వినట్టుంది. కళ్ళనీళ్లు కారుతున్నాయి. కానీ ముఖం విషాదంగా లేదు. నిజం బావా, మొగుడు పెళ్ళాలు కూడా పట్టుమని 10 మాటలు మాట్లాడుకునే వ్యవధి చిక్కడం లేదట. ఒకరికొకరు ఆర్డర్లిచ్చి I love you కార్డులు, పూలు, స్వీట్లు పంపించుకుంటారట. ఇక పిల్లలుంటే సరే సరి, స్కూల్లో ఈరోజు హాయిగా గడుపు అంటూ పిల్లాడి తలగడ పక్కన ఓ కార్డు పెట్టి పరిగెడతారట ఉద్యోగాలకి. పనులు చేసి పెట్టడానికి మిషన్లు కనిపెడుతున్న కొద్దీ కాలం మరీ కుచించుకుపోతుందని వాపోతున్నారు అక్కడ శాస్త్రకారులు. బావా, ఫోను ఫోను మాట్లాడుకోవడం, రికార్డింగ్ మిషను, రికార్డింగ్ మిషను సమాధానాలు పంచుకోవడమే గాని ఒకరికొకరు ఫోన్లో దొరకడమే గగనమైపోతుందట. ఏంట్రా గగనమైపోతుంది, డబ్బా ఆదరణలా అంటూ కాఫీ గ్లాసు ఒక చేత్తోనూ జారీ చెంబు ఒక చేత్తోనూ పట్టుకుని వచ్చారు. మంచి ఆలోచన అక్కయ్య. అస్తమాను బావని ఇబ్బంది పెట్టే కంటే ఇలా జారీ చెంబుతో నీళ్లు, కాఫీ, పళ్ళరసం అన్నీ పట్టొచ్చు. ఎలా తోచిందే? కాఫీ గ్లాస్ అందుకుంటూ అక్కగారి తెలివితేటలకి మెచ్చుకున్నాడు గణపతి. ఇది రవిబాబు చిన్నప్పటిదిరా, మనసు రాక మానలేదు. వాడొచ్చినప్పుడు కొడుక్కి తీసుకెళ్ళమంట అంటూ భర్త తలపక్కగా కూర్చుని కొంచెం కొంచెంగా కాఫీ ఆయన నోట్లో పోయడం ప్రారంభించారు సుందరమ్మగారు. గట్టిగా నవ్వేసి, అమెరికాకి జారీ చెంబేమిటి అక్కయ్య, మరి బారిస్టర్ పార్వతీశం నాటి కబురు. అక్కడ పిల్లలు పుట్టుకతోనే అన్నీ నేర్చుకోవాలి, లేకపోతే ఇబ్బంది పడిపోతారు. బావకా సంగతులే చెప్తున్నా. బావా, డాలర్ రేసులో వెనకబడకుండా ఉండడానికి అక్కడి వాళ్ళు కాలాన్ని బలిపెడుతున్నారంటే నమ్ము. కాలాన్ని డాలర్తో లెక్క వేస్తే డాలరే కదా గెలుస్తుంది. అక్కయ్య, అర్థం కాలేదా? పిల్లలతో ఓ గంట కాలక్షేపం చేస్తాడనుకో, ఏం రాబడి కనపడదు. అదే ఏ పను చేస్తే డాలర్స్లో లెక్క కనిపిస్తుంది. పిల్లలతో ఎప్పుడైనా గడపచ్చు, ఛాన్స్ ఉన్నప్పుడే సంపాదించగలరు అనుకుంటారే అక్కడ. కాలాన్ని మిగుల్చుకునేందుకు చేస్తున్న ప్రయత్నంలో వాళ్ళు కాలాన్ని పోగొట్టుకుంటున్నారు. కొన్నాళ్ళు పోతే వాళ్ళు డాలర్స్ ఇచ్చి కాలాన్ని కొనుక్కుందామనుకున్నా దొరకపోవచ్చు. చేయి జారిన కాలం పోయినట్టే కదా అక్కయ్య. నీలా కాఫీ ఎవరూ పెట్టలేరే అంటూ కాఫీ గ్లాసు ఖాళీ చేశాడు. నువ్వు మరీను, కాఫీ పెట్టడం కూడా ఓ బ్రహ్మ విద్య ఏంటి? ఇంతకీ బావకి చెప్పావా? అరిచేత వైకుంఠంలా అమెరికా చూపిస్తున్నావా? నవ్వుతూ అడిగారు తమ్ముణ్ణి.
ముందరే చెప్పాను కదటే, మర్చిపోయావా? బావా నువ్వు అమెరికా వెళతారుగా, మీరే చూస్తారు నేను చెప్పిన దాంట్లో వేసమెత్తు అబద్ధం లేదని అన్నాడు గణపతి. నువ్వలా చూసి వచ్చినట్టు చెప్పేస్తుంటే నవ్వుతాలకన్నానంతే. పాపం ఎంత కష్టపడతారో. మనకి కాలానికి డబ్బుకి కూడా విలువ తెలియకుండా పోతుందనుకుంటారేమో వాళ్ళు. ఏరా? అనుమానంగా అడిగారు. కానీ అమెరికన్ దొరలకి మన ఆధ్యాత్మిక మనస్తత్వం చాలా నచ్చుతుందక్కయ్యా. ఏ ఉన్నా లేకపోయినా మన భారతీయులు ప్రశాంతంగా కనిపిస్తారంటారట. మన నరనరాల్లో జీర్ణించుకుపోయిన వేదాంత ధోరణి మనం వద్దనుకున్నా మన ముఖాల్లో కనిపిస్తుందనుకుంటాను. భగవద్గీత గురించి, మన భక్తి మార్గం గురించి తెగ ప్రశ్నిస్తుంటారు. పాపం మనలో చాలామంది దేశంలో దరిద్రం తప్ప ఏం లేదన్న నమ్మకంతో వెళ్ళిన వాళ్ళు మనకి డబ్బుంటే చాలు అన్నీ ఉన్నట్టే భావిస్తామని వాళ్ళు అనుకోరు. మనం కష్టం వచ్చినప్పుడే దేవుణ్ణి తలుచుకుంటామని, అవసరమైనప్పుడే సాటి వాడికి సహాయపడతామని మనం చెప్పినా వాళ్ళు నమ్మరే. ఓ వివేకానంద, ఓ గాంధీ వాళ్లలో మన పట్ల అంత ఉన్నత భావాన్ని పెంపొందించి వదిలారు. బావా, నేను చెప్పేదాంట్లో తప్పుందా? అడిగాడు. బావగారి చేయిపై ఆప్యాయంగా చేయి వేసి నొక్కాడు. ఆయన లేదన్నట్టు తలూపాడు. అలా అయితే మన రవిబాబు ఎప్పుడో వచ్చేసేవాడు గణపతి. అలాంటి ఊపిరి స్వల్పం చోట వాడెలా ఉండగలడురా? ఈ నీళ్లు, ఈ తోట, ఈ గాలి, ఈ మమతలు ఇవన్నీ రుచి చూసినవాడు ఎన్నాళ్ళో ఉండలేడక్కడ, అవునా? అనుమానంగా అడిగారు. ఆమెకి మనసులో ఏమోలు అనిపిస్తోంది, వీడు వాళ్ళలా అయిపోయి ఉంటాడేమోనని. అక్కయ్య, అక్కడుండాలంటే అక్కడి వాళ్ళలా అవక తప్పదే, లేకపోతే ఏటికి ఎదురైతే కదూ. రేపు నువ్వు వెళ్ళి చూస్తావు కదా, నవ్వుతూ అక్కగారిని ఆట పట్టించాడు. సరదాగా కాలం గడిచిపోయింది. భోజనాలు ముగించి ముగ్గురు ఎక్కడి వాళ్ళక్కడ నడుం వాల్చారు. పంటకాలం మీద గాలి చల్లగా వస్తోంది. నౌకాలు దాని పనులు అది చేసుకుంటూ ఏదో కూనిరాగం తీస్తోంది. గణపతి లేచి కాస్త మొహం కడుక్కుని ఊళ్ళోకి వెళ్ళాడు. తెలిసిన వాళ్లతో కాస్త కబుర్లాడి తోటలోకి వెళ్ళాడు. గణపతి బాబు అంటూ వెంకన్న పోరడు తలకు చుట్టున్న తుండుగుడ్డల్ని నడుము చుట్టుకుంటూ ముందుకొచ్చారు. తోటలో పాక పంచన నులక మంచం వాల్చారు. గణపతి కూర్చుంటూ, రేపు గుడివాడ వెళుతున్నా, ఏమైనా కావలిస్తే చెప్పండి అంటూ అడిగాడు. ఎరువులు ఇవ్వలేదయ్యా ఇక్కడ, రాలేదు రాలేదు అంటున్నారు అని కావలసినవన్నీ ఏకరువు పెట్టాడు. సరి సరి, రేపు మధ్యాహ్నానికల్లా తెస్తాలండి అని కోసిచ్చిన కాయగూరలు కొబ్బరి బొండాలు పట్టుకుని ఇల్లు చేరాడు. కాస్త పెందలాడే భోజనాలు చేసి పడుకున్నారంతా. గణపతి, పొద్దుటే వెళ్ళు, మాస్టారు ఎన్నో రోజులు ప్రయత్నించినా వాడు దొరకలేదు. ఫోన్ చేస్తానన్నాడు, కానీ ఎందుకో చేయలేదురా. నువ్వు తెలుసుకుంటావు కదూ? నెమ్మదిగా అడుగుతున్న అక్కగారి ముఖంలోకి చూసి, అక్కయ్య నీకు తెలుసు, నేను వాడి మేనమామని, నా దగ్గర వాడేం దాచలేడు. దాస్తున్నాడన్నా నేను పట్టేయగలను అన్నాడు ధీమాగా. నువ్వు పట్టగలవు, కానీ నాకు చెప్పగలవా అని గంభీరంగా అంటున్న అక్కగారి ముఖంలోకి ఆశ్చర్యంగా చూస్తూ, అక్కయ్య అన్నాడంతే గణపతి. ఇంకేం ప్రామిస్ చేయలేకపోయాడు.
సాయంత్రం వేళ తెరిపిగా టీవీ ముందు కూలబడి అన్ని ఛానల్స్ తెగ తిప్పుతూ ఏ కార్యక్రమం చూడకుండా చూస్తున్నాడు రవి. అప్పుడే వచ్చి అరగంటైనా బాబీ ప్రశ్నించకపోవడం, బుద్ధిగా సోఫాలో కూర్చుని చాక్లెట్లు తింటుండడం చూసి అనుమానం వేసి, ఏం రాణి, బాబీ అల్లరి చేశాడా? మాట్లాడకూడదని పనిష్మెంటా? నవ్వుతూనే అడిగాడు. పనిష్మెంటు కాదు ఏం కాదు, బాగా తన్నులు తిన్నాడు అంది. బాబీ మటుకు కదలకుండా కూర్చున్నాడు. అది సరే, ఇంటికి ఫోన్ చేయడమో ఏదో వార్త బదులు పంపడమో చేయరా? మీరేమో ఇలా ఊరుకుంటారు, చివరికి నిందంతా నా మీద పడుతుంది. కాస్త నిష్ఠూరంగా అంటున్న భార్య ముఖంలోకి చూస్తూ, ఏంటి ఈవేళ నేను పడాలా బాబీలాగా అడిగాడు. మీకంతా వేళకోళమే, కానీ అందరూ అలా తీసుకోరు, అది గుర్తుంచుకోండి అంటూ అతని చేతిలోని రిమోట్ లాక్కుని ఇంకో ఛానల్ మార్చింది. పాప్ ఛానల్ కాబోలు గిలగిలాడిపోతున్నారు పాడుతూ ఆడుతూ. అది గోలో సంగీతమో వివరించడం కష్టమనిపించింది. పూర్తిగా ఆపి పారేసింది. భార్యని దగ్గరగా లాక్కుని, ఓకే రేపు ఉదయం చేస్తాను సరేనా అడిగాడు. నాకు ఈ రోజంతా తిక్కగానే ఉంది. ఒక్క మంచినీళ్ల చుక్క కూడా నిలవలేదు. దానికి తోడు ఈ బాబీ న్యూసెన్సు. వాణ్ణి డే కేర్ సెంటర్కి పంపిస్తుంటేనే గాని నాకు విశ్రాంతి దొరకదు. ఇక్కడ వైద్య సదుపాయాలంత పెరిగాయి గాని ఈ వేవిళ్ల రోగానికి ఎవరూ విరుగుడు ఎందుకు కనిపెట్టరో అర్థం కాదు అంది విసుగ్గా. అది ప్రకృతి సహజమేమో, మేబీ వాటితో ఇంటర్ఫియర్ కావడం వల్ల తల్లికి పిల్లకి మంచిదేమో, లేకుంటే ప్రయోగాలు చేయకుండా ఊరుకుంటారా? అయినా ఇంకొంచెం ఓపిక పట్టు, మనిద్దరికీ విశ్రాంతి. అమ్మ నాన్న వచ్చారంటే నీకు ఫిజికల్గా విశ్రాంతి. బాబీకి ఇంకో ఇద్దరు మనుషులుంటారు ప్రశ్నించడానికి. నవ్వి బాబీ కమ్ పిలిచాడు. నో why అడిగాడు తండ్రి మొహం కేసి చూడకుండానే. వై ఏంటి సిల్లి, నేను పిలిచాను కనుక ఇలారా, కమ్ we will play పిలిచాడు. నెమ్మదిగా వాడు సోఫా దిగి తండ్రి దగ్గరకు వచ్చాడు. అమ్మని విసిగిస్తే కొడుతుందని ఎన్నిసార్లు చెప్పాను బాబీ. అమ్మ బొజ్జలో చిన్న తమ్ముడున్నాడని, వాడు రాగానే నువ్వు వాడు చక్కగా ఆడుకోవచ్చునని చెప్పానా నీకు? మరెందుకు అల్లరి చేశావు? సారీ చెప్పావా అడిగాడు ముద్దుగా. నాకు తమ్ముడొద్దు, డాడ్ కావాలి అన్నాడు బాబీ చాలా సీరియస్గా. డాడ్ is here, తమ్ముడొచ్చాక డాడ్ వద్దంటావు. నోనో అరిచాడు బాబీ. చూసారా, ఇది వరుస. నేను మీలాగానే చక్కగా తమ్ముడొస్తాడని ఆడుకోవచ్చునని ఎంతో ముద్దుగా చెప్పాను. వాడు నా మాటకిచ్చిన సమాధానం వినుంటే మీరే వాణ్ణి చితకదన్నేవారు. నన్ను లాగి పారేశాడు. మామ్, తమ్ముణ్ణి పారే గార్బేజీలో అంటూ తిక్క పేచి పెట్టాడు. ఏం చేయను, నాలుగంటించాను. పర్వాలేదులే రాణి, వాడు ఎలాగైనా ఇంకో పాప రాకకి సిద్ధం కావాలి కదా. అవును, ఆ ప్రీనేటల్ క్లినిక్లో ఈ విషయం గురించి చర్చించారా? ఎందుకు చర్చించరు? అదేదో చాలా సులభంగా సాధించగల విషయం అన్నట్టు, ఎంతో ఆనందం కలిగించే విషయం అన్నట్టు చెప్తారు. Prepare your elder child for the new baby అంటూ చెప్పేస్తుంది. నాకు ఒళ్ళు మండిపోతుంది. మన వాడికొచ్చి చెప్పి చూడమనాలి. సైంటిఫిక్గా చెప్పినట్టు ఇలాంటివి సాధ్యం కాదండి. ఈ విషయంలో మన వాళ్ళ మోటు పద్ధతే నయం అనిపిస్తుంది నాకు. చచ్చినట్టు వాళ్లే మార్చుకుంటారు, సర్దుకుంటారు అనుకోవడం. సైకాలజీ చెప్పి ప్రాణం తీస్తారిక్కడ అంది.
ఇంతలో ఫోన్ మోగింది. రాణి అటు నడవబోయింది. నే తీస్తాలే అంటూ లేచి వెళ్లి ఫోన్ ఎత్తాడు. హలో అంటూ. ఓవర్సీస్ కాల్, బహుశా గుడివాడేమో అని కుర్చీలో కూర్చుని ఫోన్ సరిగ్గా పెట్టుకున్నాడు. కిటికీలోంచి ఎదుటి ఫ్లాట్లో లైటు వెలగడం కనిపిస్తోంది. యథాలాపంగా చూస్తూ ఉండిపోయాడు. ఫోన్లో ఆపరేటర్ గొంతు కాస్త నవ్వు ధ్వనిస్తూ are you still there అంటూ పిలవడం వినిపించి sorry, I'm holding the line, please connect అన్నాడు. ఒకటి అర ఫ్లాట్స్లో లైట్లు వెలిగాయి. చూస్తుండగా అవతల బుల్లి లాన్ నల్లగా అయిపోయింది. చీకటి పరుచుకుని అక్కడక్కడ పిల్లల కేకలు వినిపిస్తున్నాయి. ఎవరి తలుపులు తెరిచుంచేశారో అనుకున్నాడు రవికుమార్. హలో హలో అంటూ అవతల వైపు నుంచి శుద్ధ తెలుగులో గట్టిగా అరవడం వినిపించింది. మన వాళ్ళకి చచ్చినా ఫోన్లో మాట్లాడడం రాదు అనిపించింది. హలో, ఎవరు? గణపతి మామయ్య? ఆశ్చర్యంగా గట్టిగా అడిగాడు. చెప్పు మామయ్య, ఎక్కడి నుంచి? గుడివాడొచ్చావా? వినిపిస్తోంది చెప్పు. వినసాగాడు. కుతూహలం అణుచుకోలేక భర్త పక్కగా వచ్చి నిలబడింది రాణి. గోముగా అతని చెయ్యి రాస్తోంది. చేద్దాం అనుకుంటూనే ఉన్నాను మామయ్య. ఓ పక్క కారు రిపేరు, ఉద్యోగానికి వెళ్ళక తప్పదు. అశ్రద్ధ చేశానంతే. చెప్పు, బాగానే వినిపిస్తోందన్నానుగా. కాస్త విసుగ్గా అంటోన్న భర్త చేయి నొక్కింది. కోపం తెచ్చుకోవద్దు అన్నట్టు. ఆమె చెయ్యందుకుని దాని గోళ్లు పరీక్షగా చూడడం ప్రారంభించాడు వింటూనే. రవికుమార్ ముఖంలోని భావాలు వింటున్న మాటలకి తగినట్టు తెగ మారడం గమనించింది రాణి. నువ్వనేదేంటి మామయ్య, నుంచున్న పళంగా బయలుదేరడానికి ఇదేం పొలం పనా చేస్తోంది? కుదరదు. ఇలా చీటికి మాటికి ఫోన్లు చేయలేదని, ఉత్తరాలు రాయలేదని తప్పు పట్టద్దు. ఇక్కడ ఇలాంటివి లగ్జరీలు నీకు తెలియదేమో. ఏదో తేలాక ఎలాగా రాక తప్పదుగా. సీ మామయ్య, పక్షవాతం కుదిరే జబ్బు కాదని నీకు తెలుసు. ఓ రోజు ఓ వారంలో తెలియదు కాదని నీకు తెలుసు. ఇప్పుడు నేనొచ్చి ఏం చేయగలను? ఒకసారి వస్తాను అనేశాడు చాలా తీవ్రంగా. అవతల గణపతి ఏమన్నాడో? సారీ, నేను అలా కాదు అన్నది, మాట వరుస కన్నాను. బాగున్నారు కదా అడిగానని చెప్పు. లేదు, కోపం కాదు, నన్ను అర్థం చేసుకోమని చెప్తున్నానంతే. సరే. క్షణం సేపాగి లైను కట్టయిపోయాక ఫోను కింద పెట్టేసి దానికేసి కనురెప్పలు ఆరపక్క చూస్తూ ఉండిపోయాడు. ఏమైంది డియర్? మీ గణపతంకులు కాల్ తెలిసే అతని దృష్టి తన వైపు మళ్లించుకోవాలని అంది రాణి. ఎస్ మావయ్య శుద్ధ కంట్రీ, ఫోన్ చేయలేదు, అసలేం ఉలుకు పలుకు లేదని ఒక్కగానొక్క కొడుకుని అంటూ ఏదేదో అంటున్నాడు. నేను ఆవేశం అణుచుకోలేకపోయాను. రాణి, నువ్వే చెప్పు, ఈ ఫ్లాట్లోంచి మారిపోదామని మన పెళ్ళైన ఏటి నుంచి ప్రయత్నిస్తున్నామా? ఎంత కష్టపడుతున్నాం డౌన్ పేమెంట్కి కావలసిన మొత్తం కూడబెట్టడానికి. చెప్తే వాళ్ళకి అర్థం కాదు. సుఖం మరిగిన ప్రాణులు. నాన్న లేవడం ఆలస్యం కావచ్చునట. ఎలాగైనా ఓసారి వచ్చి వెళ్ళమంటాడు. మాట్లాడితే ఎమోషనల్ బ్లాక్మెయిల్కి దిగుతాడు. నువ్వు కాక మరింకెవరున్నారా వాళ్ళకి అంటూ నాన్సెన్స్. అర్థం చేసుకుని వాళ్ళని చూస్తే నాకు మంట. విసుగ్గా సోఫాలోంచి లేచి వెళ్లి కిటికీ దగ్గర నిలబడ్డాడు. పెద్ద ఫ్రెంచ్ విండో కిందకి చూస్తే జన ప్రవాహం తిరుగుతూనే ఉంది. కార్ల మట్టుకు బారులు తీరి అటు ఇటు రోడ్డు కావతల యువతల మూగ జీవాల్లా నిల్చున్నాయి. రకరకాల మనుషుల ఆకృతులు లీలగా కనిపిస్తున్నాయి. పగలే అంత, ఇంకా ఈ చీకటి పడేవేళ వేరే చెప్పాలా?
న్యూయార్క్ నగరంలో కొన్ని రోడ్లు అసలు సూర్యరశ్మంటే తెలియనివి ఉన్నాయేమో. చక్కటి భవనాలు, వాటి చుట్టూ విస్తరించి చోటులేక జిరాఫీల్లా పైకి ఎగబాకిన డిపార్ట్మెంట్లు సముదాయాల మధ్య రోడ్లు ఇరుక్కుపోయినట్లు కనిపిస్తోంది పైనుంచి చూస్తుంటే. డియర్, అలా కోపం తెచ్చుకుని ప్రయోజనం ఏమిటి? రేపు వివరంగా ఉత్తరం రాస్తే సరి ముందు అంటూ అతనికి దగ్గరగా వచ్చి నిలబడి కింద కెలడియోస్కోప్లా కదిలిపోతూ మారిపోతున్న దృశ్యాన్ని చూడసాగింది. మీటూ మామ్ అంటూ తల్లి కాళ్ళని పెనవేసుకుని అడిగాడు బాబీ. కమ్ అంటూ వాణ్ణెత్తుకుంది. మామయ్యతో నేనలా అని ఉండకూడదేమో. అంత దూరం నుంచి ఫోన్ చేసిన వాళ్ళకి నా మనసున్న పరిస్థితి కంటే నా మాట ధ్వనించడమే ముఖ్యమేమో కదు రాణి. మాట్లాడిన మాటలు జ్ఞప్తికి తెచ్చుకుంటూ అడిగాడు రాణిని. ఇప్పుడు అనుకుని ఏం లాభం రవి, మాట అనేసే ముందు అనుకుని ఉండాలి. నేనిప్పుడు పోరుతూనే ఉంటాను. ప్రతి శనివారం కూర్చుని ఓ ఉత్తరం రాసి పడేమని. ఇప్పటిదాకా నీకు అలవాటే కాలేదు నొచ్చుకుంది. నవ్వు, నువ్వు ప్రారంభించు, నేను ఒకసారి కిందకు వెళ్ళొస్తాను కదిలాడు. కాస్త చలేయొచ్చు, స్వెటర్ వేసుకోవడం మంచిది. లేదు, కింద నుండి 2 బీరు సీసాలు పట్టుకొస్తా అని మాట కోసం ఆగకుండా వీధి తలుపు తీసుకుని లిఫ్ట్ కేసి చకచకా సాగిపోయాడు రవి. అతని అంతరాత్మ ఇప్పుడు అతన్ని బాధ పెడుతున్నట్టుంది. ఫోన్ పెట్టేశాక గణపతి మాస్టర్ కేసి చూడలేదు. 10 నిమిషాలు విశ్రాంతిగా కూర్చుని చెల్లా చెదిరిన ఊహలు పోగు చేసుకున్నాడు. ఏంటలా దిగాలు పడిపోయారు గణపతి గారు, వెళదామా అడిగారు మాస్టారు. గణపతితో కూడా గుడివాడ రావడానికి ఓ పూట ఆఫీస్ లీవ్ పెట్టుకున్నారు కూడా. లేవండి అంటూ మారు మాట్లాడకుండా పోస్టాఫీసు బయటికి నడిచారిద్దరు. ఛార్జీలు కట్టిన రసీదు అందించాడో క్లర్కు మాస్టారికి. దాన్ని కోటు జేబులో కుక్కుకుంటూ గబగబా గణపతితో అడుగు కలిపి నడవసాగారు. ఇక ఆగలేక, ఏమంటాడయ్యా బాబు, ఎందుకంత సీరియస్గా అయిపోయావు నిలదీశారు. ఏం లేదు, మీరు విన్నారు కదా ఎదురు ప్రశ్న వేశాడు గణపతి. విన్నానయ్యా నువ్వు చెప్పిన మాటలు. అతగాడు ఏమంటాడేంటి, వస్తున్నాడా? ఎందుకలా ముభావంగా అయిపోయావు, చెప్పకపోతేలా? చెప్పడానికి ఏముంది మాస్టారు, అక్కయ్య అంటూనే ఉంది, నువ్వేం విన్నా విన్నది విన్నట్టు చెప్తావురా అని. అలాగే ఉంది ఇప్పుడు పరిస్థితి. పేలవంగా నవ్వి బస్టాండ్ కేసి దారి తీశాడు గణపతి. అదేంటి మార్కెట్ పనులు? నాకు ఇంకే పని మీద తిరగాలని లేదు మాస్టారు, తిన్నగా వెళ్ళి బావ పక్కన కూర్చోవాలని ఉందంతే, రండి పోదాం అని నెమ్మదిగా చెప్పడం ప్రారంభించాడు. అంతా విని గట్టిగా నిట్టూర్చారు మాస్టారు. గణపతి పూర్తిగా చెప్పలేదని ఆ అనుభవజ్ఞుడు గమనించకపోలేదు. బహుశా అక్కడ బాబు పరిస్థితి ఎలా ఉందో మనం అతని వైపు నుంచి కూడా ఆలోచించాలి కదయ్యా. గణపతి ఆ మాటలు విని చటుక్కునాగాడు. మాస్టారు ముఖంలోకి తీవ్రంగా చూస్తూ, మీరా ఆ మాట అంటోంది అన్నాడు. కాదు గణపతి, ఒకవేళ అదే మనం వింటుంటాం కదా అక్కడి వాళ్ళ యాంత్రిక జీవితాల గురించి. తన మాట తనకే బోలుగా తోచడంతో నిలిపివేశారు మాస్టారు. ఏది ఏమైనా తండ్రిని చూడ్డానికి రావడానికి వాడు వెనకాడి ఉండకూడదండి. ఆ అమ్మాయిని పంపించడానికి వాళ్ళ వాళ్ళు ఇదిగో అదిగో అంటుంటే బావ తానే పూనుకుని అన్ని ఏర్పాట్లు చేసి బొంబాయి దాకా వెళ్ళొచ్చాడే. ఏం పొలం పుట్రా వదిలి అలా పరిగెత్తవలసిన అవసరం లేదే.
వాళ్ళు వాళ్ళ పిల్లని భర్త దగ్గరికి పంపించుకోకుండా ఊరుకుంటారా అని అనుకోలేదే బావా, బాధగా అన్నాడు గణపతి. అతని మనసు ఉసూరుమంది. కనీసం వస్తాను అన్నాడు అని చెప్పడానికి కూడా కాని బదులు విని కుంగిపోయాడు గణపతి. బస్సు సిద్ధంగా ఉండడం, కాఫీ కూడా ఆగకుండా బస్సుకి కూర్చుందాం అనిపించింది గణపతికి. మాస్టారు, బస్సు ఎక్కేద్దాం, నా మనసేం బాగాలేదు అంటూనే బస్సు ఎక్కాడు గణపతి. ఓ 45 నిమిషాల కంటే తక్కువ వ్యవధిలోనే బస్సు గుమ్మం ముందు ఆగడం ఆశ్చర్యం వేసింది గణపతికి. ఇంత టైం గడిచిపోయిన గుర్తే లేదు అతనికి. చూడు గణపతి, శాస్త్రిగారి శరీరం చచ్చుబడిందే గాని సెన్సస్ కాదయ్యా, మర్చిపోకు. ఇంకా ఆయన ఆవలించక పేగులు లెక్కబెట్టగల శక్తి కలవారే. నీ ముఖం చూసి పరిస్థితి గమనించగలరు, జాగ్రత్త హెచ్చరిస్తూ బస్సు దిగారు. నేనిలా ఇంటికి వెళ్ళి మధ్యాహ్నానికి ఆఫీసుకు పోతాను, నువ్వు? అలాగే మాస్టారు, నా మనసు విప్పి చెప్పాను, మర్చిపోకండి. పూర్తిగా చెప్పలేదు లేవయ్యా గణపతి, వెళ్ళొస్తా. సాయంత్రమో రేపో ఉదయం ఆఫీసుకు వెళ్లే ముందో వచ్చి చూస్తాలే అంటూ చేతిలో ఉన్న గొడుగు విప్పి భుజానాంచి వేసుకున్నారు మాస్టారు. ఈ మాస్టారు గొడుగు చేత్తో పట్టుకుని పుట్టినట్టుంది. నవ్వుకుంటూ ముందు గేటు తెరుచుకుని వాకిట్లోకి అడుగు పెట్టాడు గణపతి. ఎప్పటినుంచి కూర్చుందో సుందరమ్మగారు ముందు వరండాలో స్తంభానికి ఆనుకుని కూర్చుని గణపతి కళ్ళబడ్డారు. అక్కయ్య, ఇక్కడ కూర్చున్నావేం? ఆత్రంగా అడిగాడు. వచ్చావా గణపతి? భోంచేసి ఇలా కూర్చున్నాన్రా, నువ్వు వస్తావని. బావగారు నిద్రపోతున్నారు, దొరికాడా? ఆ అడగడంలో ఉందామే ఆదుర్ద. దొరికాడకయ్యా, చెప్పానుగా ఆలస్యం ఎంతైనా వాడితో మాట్లాడొస్తానని. పద లోపలికి, ఎండలా పడుతుంటే ఎలా కూర్చున్నావే, నూకమ్మేది అడిగాడు కాసేపైనా వేరే విషయం గురించి మాట్లాడాలి అన్నట్టు. ఇప్పుడు అదెందుకు నీకు? త్వరగానే దొరికినట్టుంది అవునా? ఏమన్నాడు? కోడలతో మాట్లాడావా? బావగారి కూర్చుని చెప్తానే అక్కయ్య, పద పద అంటూ ఆమె కోసం ఆగకుండా బావగారి మంచం ఉన్న చోటికి సాగాడు గణపతి. అతని సొట్టనడకలో ఒక రకం వేగం అతని మనసులోని ఉద్వేగాన్ని చాటుతోంది. శాస్త్రిగారు నిద్రపోవడం లేదు. చుట్టూ కలిచూస్తూ బాగున్న చేయి పిడికిలి బిగించి వదిలి బిగించి వదిలి చూస్తున్నారు. ఆయన ముఖం ప్రశాంతంగా ఉంది. అలికిడి విని చూపు అటు మళ్లించారు. బావా, నిద్రపోతున్నావనుకుంది అక్కయ్య. ఈ చెయ్యి కాదు అలా ప్రయత్నించవలసింది, అవతల చెయ్యి. నవ్వి బల్ల కాస్త దగ్గరగా లాక్కుని నవ్వుతూ కూర్చున్నాడు గణపతి. మామూలు ధోరణిలోనే అక్కయ్య, మంచి కాఫీ పట్రా, నాకు బావ కూడా అన్నాడు. మారు మాట్లాడకుండా లోపలికి చక్కా పోయారు సుందరమ్మగారు. బావా, ఫోన్ కాస్త సులభంగా దొరికేసింది. బహుశా ఇది ఇండియన్ కాల్ అని అనుకుని ఉన్నాడు. మాట్లాడాను బావా, బాగున్నాడట, కొడుకు బాగున్నాడు, కోడలు బాగుందట. అప్పుడే వచ్చినట్టుంది బయట నుంచి. కాస్త ఆగాడు గణపతి. పైకండువాతో ముఖం ఒత్తుకుంటూ అక్కగారు రావడం చూసి ఆగాడు. కాఫీ గ్లాస్ అందుకుని నీ కొడుకు కోళ్ళు మనవడు అంతా బాగున్నారని అన్నాడు. కాఫీ తాగి గ్లాసు కింద పెట్టేస్తూ వస్తున్నావా అని అడిగాను. వాడికి ఉద్యోగం రద్దీ కాస్త ఎక్కువేనేమో, సరిగ్గా ఎప్పుడు బయలుదేరేది చెప్పలేనన్నాడు. ఉత్తరమే రాస్తాడు, ఫోనైనా చేస్తాడు. వాడితో మాట్లాడాక నాకెంతో ధైర్యం వచ్చింది బావా, వాడొస్తాడని.
ఎప్పుడొస్తాడ్రా? ఆయన కళ్ళు కాయలు కాసిపోతున్నాయే, మనసు కొట్టుకుపోతుందే, వచ్చి వాలక నిశ్చయంగా చెప్పలేకపోవడమేమిటి? కాస్త ఆవేశంగా అడిగారు సుందరమ్మగారు. వాడి పరిస్థితి వాడు చెప్పాడక్క. మాస్టర్ చెప్పినట్టు మనం వాడి పక్క నుంచి కూడా సౌకర్యం చూడాలి కదా. అతని మాటల్లోని అలసత్వం సుందరమ్మ అనుమానం బాగా బలపడేలా చేసింది. ఆమె తమ్ముడి మాట ఇక నమ్మదలుచుకోలేదు. వీలైనంత త్వరలో వస్తానన్నాడు. పాత రికార్డుల అదే మాట 10 సార్లు చెప్పు అంటూ భర్త కేసు చూసింది. ఆయన ఆమె కేసే చూస్తుండడం గమనించి గబగబా దగ్గరగా వెళ్ళింది. గట్టిగా చెప్పుండడు వీడు. మీరు కాస్త బాగా ఉన్నారని ధైర్యం చెప్పుంటాడు. అందుకే వాడు తొందర చూపెట్టలేదండి. అంతకంటే ఇంకేం లేదు. రేపు ఎలాగైనా ఇక్కడికి దొరికేలా చూడమంటా మాస్టార్ని. నేను మాట్లాడతానుగా. ధైర్యం చెప్తున్నట్టుగా చేయి పట్టుకున్నారు. ఆమెనే ఆయన ఓదార్చారు ఆమె చేతిని నొక్కి. నువ్వేం మరీ బెంబేలు పడిపోతావా అక్కయ్య, బావేనయం ధైర్యంగా ఉన్నాడు చూడు వెక్కిరించాడు అక్కగారిని. గణపతిలో ఆ వెక్కిరింపులో కూడా హేళన వేళాకోళం ధ్వనించలేదు, జాలి తప్ప. శాస్త్రిగారు కళ్ళు మూసుకుని పడుకున్నారు. వారి ముఖంలో ఏ విధమైన ఆందోళన కనపడడం లేదు. ప్రశాంతంగా ఉంది. నేనలా పొలానికి వెళ్ళొస్తా బావా, ఏవో ఎరువుల గురించి అడిగారు. లేచాడు గణపతి కూడా. అతనితో పాటు సుందరమ్మగారు బయటకొస్తూ, ఒరే గణపతి, నిజం చెప్పరా, వాడేమన్నాడు? ప్రాధేయపడుతున్నట్టున్న ఆమెకి అబద్ధం చెప్పలేక నిజమూ చెప్పలేక బొమ్మలా నిలబడిపోయాడు గణపతి.